ఇంత ఇన్ని వాయిస్లు చేస్తారు కదా, ఎప్పుడన్నా త్రూట్ ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయా?
చాలా స్టార్టింగ్లో దోల తీరిపోయింది. తినగా తినగా
చాలామందికి ఏంటంటే ఈజీగా చెప్పేయచ్చు, రకరకాలుగా ఏముందిలే అనుకుంటారు.
సరిగ్గా ఇప్పుడు వాయిస్ డబ్బింగ్లు చెప్పి చెప్పి ఇవన్నీ చేసి చేసి కొన్ని సమ్ ఇంటర్వ్యూస్లో పర్ఫెక్షన్ అనేది కొన్ని వాయిసెస్ రావు. Because ఎందుకంటే వోకల్ కార్డ్ సరిగ్గా ఉంటాయి, స్టెయిన్ అయి ఉంటుంది.
ఓకే.
అక్కడ స్టెయిన్ అయినప్పుడు పెట్టే కామెంట్స్ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే ఇంటర్వ్యూలో ఒకే రోజు 2-3 పెట్టుకోను నేను. డబ్బింగ్ ఉన్నప్పుడు అసలుకి, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు వేరే ఇంటర్వ్యూ వెంటనే పెట్టుకోను నేను. వాయిస్ ఫ్రెష్గా ఉన్నప్పుడు, కొత్తగా ఉన్నప్పుడు వెళ్తుంటాను. అలా స్టెయిన్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ దానికి తగ్గట్టు ఎప్పటికప్పుడు వేడి వేడి అల్లం టీ ఇలాంటి ప్రికాషన్స్ కొన్ని ఉంటాయి కదా, అవి కేర్ తీసుకుంటాను.
ఎస్. మిమిక్రీకి ఒకప్పుడు మంచి ఆదరణ ఉంది, ఇప్పటికీ అదే ఆదరణ కొనసాగుతుంది అనుకుంటున్నారా మీరు?
100%. Because mimicry అంటే పాత హీరోల వాయిస్లు, కృష్ణ గారిది, ఎన్టీఆర్ గారిది, లేకపోతే కనుక ఏఎన్ఆర్ గారిది, చిరంజీవి గారిది ఇలాగే చేస్తూ ఉండేవాళ్ళు, లేకపోతే చిరంజీవి గారిది, నాగార్జున ఇలాగే చేస్తూ ఉంటారు అని చెప్పేసి అని ఒకటి ఉండేది. ఒక వాయిస్ని అండ్ ఒక కాన్సెప్ట్ని చాలా ఎక్కువసేపు చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే కనుక మా మిమిక్రీ ఆర్టిస్టులు అందరూ కూడా తక్కువ టైంలో ఎక్కువ వాయిస్లు చేయడం మా వాళ్ళు ప్రాక్టీస్ చేశారు.
కొన్ని రికార్డ్స్ కూడా మీరు బ్రేక్ చేశారు.
యా, అది చేశాను, ఇంకా చాలా రికార్డ్స్ చేశాను. బట్ ఇక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ గురించి చెప్పాలంటే, మిమిక్రీ కళ గురించి చెప్పాలంటే చాలామంది కొత్త తరం, కొత్త యువ కళాకారులు, మిమిక్రీ కళాకారులు అందరూ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. కొత్త కొత్త వాయిస్లు చేసేటోళ్ళు ఉన్నారు. సో మిమిక్రీ కళ అనేది అంతరించిపోతున్న కళ కాదు, ఇంకా అభివృద్ధి అవుతున్నటువంటి కళ. దానికోసం నిరంతరంగా నేను, చాలామంది మా సీనియర్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చాలా కృషి చేస్తూ ఉంటారు, కొత్త కొత్త వాయిస్లు చేస్తూ ఉంటారు. అది మాత్రం ఎప్పటికీ. కానీ నా వరకు నేనైతే కనుక నేను చచ్చేంత వరకు మాత్రం ఖచ్చితంగా మిమిక్రీలో ఎవ్వరు కొత్త వాయిస్లు చేసినా ఖచ్చితంగా అవే చేసుకుంటూ జనాల్లో ఎప్పటికప్పుడు నేను చూడండి యూట్యూబ్లో దాదాపుగా నా ఇంటర్వ్యూస్ ఎప్పటికప్పుడు రిఫ్రెష్మెంట్గా ఉంటే 5 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి నా ఇంటర్వ్యూస్ తీసుకుంటూనే ఉన్నారు.
అవును.
Because ఏంటి, అక్కడ ఆ రవి అయ్యే వాయిస్లు చేస్తానని ఉండదు. నేను వాయిస్లు అప్డేట్ చేస్తా, కొత్త వాయిస్లు చేస్తాను కాబట్టి కొత్త వాయిసెస్ కోసం నన్ను ఇంటర్వ్యూస్ తీసుకుంటారు. అంటే ఏంటి, కళ అనేది అభివృద్ధి అవుతుంది, పడిపోలా.
ఎన్ని లాంగ్వేజెస్లో మీరు ఎంతమంది ఆర్టిస్టులని, అంటే మీకు మొత్తం ఉన్న ఎంతమంది చేయగలరు మీరు?
100 వాయిసెస్ చేయగలుగుతాను, 100 వాయిసెస్ చేయగలుగుతాను.
100.
శతకంఠాల అనుకరణ అని చెప్పేసి అని 20 నిమిషాల్లో 100 వాయిస్లు చేసి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ చేశాను. గూగుల్లో ఉంటుంది, All Rounder Ravi 100 voices within 20 minutes అని చెప్పిన గూగుల్లో కొడితే వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఒక పేజే ఉంది నా గురించి. సో అలాగా కొత్త వాయిస్లు చేస్తుంటే మిమిక్రీ కళ అనేది అంతరించిపోదు. జనాలు అప్డేట్ అవుతూ ఉన్నారు. ఈ సోషల్ నెట్వర్క్లో ఈ టిక్టాక్ స్టార్స్ వాళ్ళు కూడా చేస్తూ ఉంటాను నేను. Because ఎవరైతే ట్రెండ్ని ఫాలో అవుతున్నారో, ఎవరు ఎక్కువగా దేన్ని చూస్తున్నారో అది చేయొచ్చు. చేయడంలో తప్పేం లేదు. ఏదో మనం ఏదో అది చేస్తే మన స్థాయి తగ్గిపోయింది, వాడిని ఏదో హైలైట్ చేస్తున్నట్టు కాదు. అక్కడ దేనికి ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు, జనాల్లోకి మనం ఎలా కొత్తగా వెళ్ళాలనేది కాన్సెప్ట్. సో మిమిక్రీ కళ అనేది అంతరించిపోదన్నా, అది ఎప్పటికప్పుడు వెలుగుతూనే ఉంటుంది.
దానికోసం నేనైతే కనుక ఖచ్చితంగా కొత్త వాయిస్లు చేస్తూ, నేను నా కంఠంలో ఈ ప్రాణం ఉన్నంత వరకు ఆ మిమిక్రీలో కొత్త వాయిస్లు చేస్తూనే ఉంటాను. చాలామంది దీనికోసం కృషి చేస్తూనే ఉన్నారు మా వాళ్ళందరూ.
మిమ్మల్ని చూసేందుకు నాకు గరికపాటి గారు ఎక్కువ గుర్తొస్తూ ఉంటారు. ఏంటి ఇది ఏమన్నా? ఓకే, మీది కూడా ఏలూరు అనుకుంటా, ఆయన కూడా ఆ చుట్టుపక్కలే అనుకుంటున్నా గరికపాటి గారు కూడా.
ఏలూరు పశ్చిమ గోదావరి. అవునవును, గోదావరి అయినా.
ఏమన్నా మీకు అంత ముందే పరిచయం ఆయన?
లేదు లేదు, నేను అదే చెప్తున్నాను కదా, కొత్త వాయిస్లు చేస్తాననే మూమెంట్లో గరికపాటి గారు వాయిస్ కూడా చేసింది. అలాగే చాగంటి గారు వాయిస్ చేయడం, బ్రదర్ షఫీ గారు వాయిస్ చేయడం.
ఎస్, చాగంటి గారు, సారీ, చాగంటి కోటేశ్వరరావు గారు. కొంచెం మీకు ఎందుకు ఆ వాయిస్ మ్యాచ్ అవుతూ ఉంటుంది అక్కడ.
చాగంటి. అవునవునవునవును.